హాయ్ అండి, welcome back to other video. ఈ వీడియో జనవరి ట్వంటీ టూదండి. మాకు దగ్గరలో హనుమాన్జీ టెంపుల్. బయట నుంచి ఈ టెంపుల్ ఈ విధంగా ఉంటుంది. పదండి లాన్ చూపిస్తాను ఎలా ఉంటుందో. ఈరోజు అయోధ్య ఓపెనింగ్ కదా, సో నైట్ టైం ఈ విధంగా దీపాలు వెలిగిస్తున్నారు గుడి చుట్టూ, గుడి మీద కూడా. అండ్ స్వస్తిక్ అవన్నీ వేశారు. ఇక్కడ చూడండి, మధ్యలో జై శ్రీరామ్ రాశారు. అక్కడ బంతి పూలతో డెకరేషన్ చేశారు మొత్తం కూడాను. దీపాలు కుందులు పెట్టి దీపాలు వెలిగిస్తారు వెలిగిస్తున్నారు చూడండి. దీపాలలో నూనె వేస్తున్నారు, గింటలతో, పెద్ద పెద్ద గింటలతో నూనె పోస్తున్నారు. బాగా డెకరేషన్ చేశారు చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ దీపాలు వెలిగిస్తే కానీ ఇంకా సూపర్ ఉంటుంది చూస్తానికి. పక్కన చూడండి దీపాలు పెట్టుకొని ఫ్లైట్లో తీసుకెళ్తున్నారు. చూస్తానికి ఈ విధంగా ఉంది. మధ్యలో గులాబీ పువ్వులు, బంతి పువ్వులు అవన్నీ. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి అండి. లోపల శివలింగం మీద ఆంజనేయ స్వామి విగ్రహం అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది చూస్తానికి. మొత్తం కూడా చాలా పెద్దది గుడి. ఇక్కడ వచ్చేసి స్వామివారి ఎదురుగా స్వస్తిక్ వేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గుడి మీద లోపల ఈ విధంగా చేశారు. చూస్తానికి మాత్రం పెయింటింగ్ అనుకుంటారు, ఇదైతే పెయింటింగ్ కాదండి, చేశారు. మనం పట్టుకుంటే మన చేతికి అవన్నీ తగులుతాయి, ఆ విధంగా ఉంది. కానీ పట్టుకోవడానికి వీలు లేదు. చుట్టూ కూడా అది పెట్టారనమాట, లోనకు పోకుండా స్టీల్తో చేసినవి. చూడండి గుడి చుట్టూ కూడా దుర్గాదేవివి చిన్న చిన్న విగ్రహాలు పెట్టారు. ఇది గుడి లోపల నాలుగు వైపులా బయట మొత్తం కూడాను చాలా బాగుంది చూస్తానికి, కలర్ కలర్గా. ఇక్కడ చూడండి మా బుడ్డది ఎలా ఉందో ఈరోజు. గుడి లోపల చూస్తానికి మంచి పార్క్ ఉందండి, అది పగిలిపూట చెడతాను. చూడండి లైటింగ్ వేశారు గుడిలో, బాగుంది. అండ్ ఓవరాల్గా గుడి ఇలా ఉంటుంది చూస్తానికి.
జై శ్రీరామ్.
ఈ వీడియో ఇక్కడ దాకే. Thank you for watching.